Hello everyone, welcome to Sddk 30 creation. Sddk 30 creation ఈరోజు మీ ముందుకు వచ్చింది విజయవాడ టు భద్రాచలం ట్రిప్, భద్రాచలం యాత్ర, badradri Ramayya దర్శనం ఎంతో పుణ్యం. విజయవాడ నుంచి భద్రాచలము ఎలా వెళ్ళాలో చూద్దాం. ముందుగా విజయవాడ బస్ స్టాండ్లో భద్రాచలం వెళ్ళే బస్సులు ఉంటాయి. ప్రతి అరగంటకి ఒక బస్సు ఉంటుంది. 1 పర్సన్ ఛార్జ్ 270 రూపీస్. విజయవాడ నుంచి భద్రాచలం ఎక్స్ప్రెస్ బస్సులకు 4-5 అవర్స్ జర్నీ ఉంటుంది. ఇది విజయవాడ హైవే మీదుగా వెళ్తుంది. దుర్గగూడ బ్యాక్ స్ట్రీట్ నుంచి వెళ్తుంది. విజయవాడ టు భద్రాచలం హైవే పచ్చని పొలాలతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉంటుంది. జర్నీ చేసినట్టుగా ఉండదు, చాలా హ్యాపీగా ఉంటుంది. భద్రాచలం రీచ్ అయిన వెంటనే గోదావరితో ఆహ్వానం పలుకుతుంది. ఎప్పుడూ నిండు గోదావరిలో ఉంటుంది. భద్రాచలం బస్ స్టాండ్కి వచ్చేసాం. భద్రాచలం బస్ స్టాండ్లో అన్ని ఊర్లకు బస్సు సదుపాయం ఉంటాయి, టైమింగ్స్ ఉంటుంది. భద్రాచలం బస్ స్టాండ్ నుంచి భద్రాచలం టెంపుల్కు ఆటో తీసుకోవాలి. Auto 20 rupees per person. Auto దిగిన తర్వాత రూమ్స్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ రూమ్స్ ఇస్తారు. ఫ్యామిలీ, సింగిల్ ప్రతి ఒక్కరికి రూమ్లు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ సీతానిలయం, రామానిలయం కాటేజెస్ ఉంటాయి. చాలా సేఫ్టీగా ఉంటుంది, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు. 500 ఉంటుంది వన్ రూము. 4 పర్సన్ మాత్రమే వన్ రూమ్ అవైలబుల్. ఇక్కడ రిసెప్షన్ ఉంటుంది. రిసెప్షన్ దగ్గర మనం బిల్ కట్టిన తర్వాత కీ ఇస్తారు. ఇంకా 3-4 బ్లాక్స్ ఉంటాయి. ప్రతి బ్లాక్లోనూ రూమ్స్ ఉంటాయి, నెంబర్స్ వేసి ఉంటాయి. ఎవరికి కీ పెట్టి వాళ్ళ నెంబర్ పెట్టి వాళ్ళ రూమ్ తీసుకోవాలి.
రూమ్స్ నీట్గా ఉంటాయి. పచ్చని వాతావరణంతో గార్డెన్ కూడా ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. Bed, balcony, chair, mirror, washrooms అన్ని సదుపాయాలు ఉంటాయి. ఇక్కడ సీతానిలయం, రామానిలయం బయట టిఫిన్ రెస్టారెంట్ హోటల్ కూడా ఉంటుంది. దగ్గరలోనే గోదావరి ఘాట్ కూడా ఉంటుంది స్నానం చేయడానికి. ఇక్కడికి ఆటో, కారు సదుపాయం కూడా ఉంటుంది. గోదావరి ఘాటు మెట్ల దారి గుండా వెళ్ళాలి. ఇక్కడ కొబ్బరికాయలు, దీపారాధనలు కూడా అమ్ముతారు. ఇక్కడ కేశఖండనశాల కూడా ఉంటుంది, గుండు కత్తెరలు తీయించుకోవడానికి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా చాలా దేవాలయాలు కూడా ఉంటాయి గోదావరి ఘాట్ వద్ద. ఈ గోదావరి ఘాట్లో స్నానములు కూడా ఆచరించవచ్చు. Please subscribe Sddk 30 creation. స్నానంలో ఆచరించిన తర్వాత భద్రాచలం టెంపుల్కి వెళ్ళాలి. ఆ భద్రాద్రి రామయ్య దర్శనం కోసం దారి. టెంపుల్కి ఆపోజిట్లోనే షాప్స్ ఉంటాయి. అక్కడ కొబ్బరికాయలు, పువ్వులు అన్నీ అమ్ముతారు. ఇక్కడ క్యూ లైన్ కూడా ఉంటుంది. శ్రీ సీతారామచంద్రవారి దేవస్థానము అది గర్భగుడి. గర్భగుడి లోపల కెమెరా అనుమతి లేదు. బయట నుంచి మాత్రమే విజువల్స్ మనం చిత్రీకరించవచ్చు. కానీ గర్భగుడి లోపల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉంటుంది. చుట్టూ క్యూ లైన్లు ఉంటాయి. క్యూ లైన్ మార్గం గుండా గర్భగుడిలోనికి అనుమతి ఉంటుంది. గర్భగుడి బయట శబరి సీతారాముల వారికి పళ్ళ పలహారాలు ఇస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తుంటాయి. ఎంతో కనువిందుగా ఉంటుంది. చుట్టూ చాలా గుళ్ళు ఉంటాయి, చెట్లు కూడా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. దీపాలు కూడా పెట్టుకోవచ్చు కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు. జై శ్రీరామ్. దర్శనం అయిన తర్వాత కిందకొచ్చి కూర్చోవచ్చు, ధ్యానం కూడా చేసుకోవచ్చు. సీతారామచంద్రవారి దేవస్థానం కింద భాగంలో గోశాల కూడా ఉంటుంది. గోశాలకి మనం అక్కడ దానం కూడా ఇవ్వచ్చు, ఆహారాన్ని అక్కడ మనం ఆహారం కూడా పెట్టవచ్చు. వాటికి గోవులకి ఆహారం పెట్టడం చాలా పుణ్యం.
ఆలయం బయట మార్గంలో ప్రసాదాలకు దారి ఉంటుంది. అలాగే అక్కడ భోజన సదుపాయం కూడా ఉంటుంది. ఉచిత అన్నదానానికి టోకెన్లు కూడా ఇస్తారు. వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.